Praise the Lord. Revival Voice T V program చూస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాం. ఇప్పుడు మా నాన్నగారు బిషప్ కొత్తపల్లి sudhakar paul గారు వాక్యాన్ని అందిస్తుండగా మీరందరూ శ్రద్ధగా విని దైవ దీవెనలు పొందండి.
విశ్వాసం ద్వారా ఎటువంటి కార్యాలు, ఎటువంటి స్వస్థతలు, ఎటువంటి విడుదల, ఎటువంటి కార్యాలు పొందారన్న విషయాన్ని మనం తెలుసుకోబోతున్నామని ప్రభుపేట నేను తెలియపరుస్తున్నాను. మరి విశ్వాసం లేకుండా దేవుడికి ఇష్టడై ఉండుట అసాధ్యము. విశ్వాసము మన మానవ శక్తిని ఆధారము చేసుకొనక దేవుని శక్తిని ఆధారం చేసుకుని ఉండాలని చెప్పి మనం చూసాం. దేవుడు అందరికీ కూడా విశ్వాసం ఇచ్చారని చెప్పి మనం చూసాం. ఈ విశ్వాసము వినుట ద్వారా విశ్వాసం కలుగుద్దని చెప్పి మనం చూడడం జరిగింది. ఎవరైనా ఈ కార్యక్రమాన్ని కొత్తగా చూస్తూ ఉంటే మరి దేవుని మహాకృపను బట్టి ఇండియన్ రివైవల్ చర్చ్ అని యూట్యూబ్ ఛానల్ ఉంది. దేవుని మహాకృపను బట్టి మరి యూట్యూబ్లో రావడానికి, అలా ఫేస్బుక్లో రావడానికి మరి మా కుమారుడు ఎంతగానో ఆయన ఎంతో ప్రోత్సహించి, మీరు ఇట్లా ఉండడం కాదు, మీరు చెప్పాలి, అనేకులకి వాక్యం అందాలని చెప్పి మరి ఆయన ఇవన్నీ కూడా చేయటం జరిగింది. ఈరోజు ఈ లైవ్ ఇవన్నీ వస్తున్నాయి అంటే మరి మా కుమారుడు జూబాబు జదిద్య ఆయన ఇవన్నీ కూడా చేశారు. మరి మరి దేవుని యొక్క మరి చిత్త ప్రకారంగా దేవుని రాజ్యానికి ఆయన చిన్న వయసులో పదహారు సంవత్సరాల్లోనే ప్రభు రాజ్యానికి వెళ్ళటం జరిగింది పోయిన సంవత్సరం జూలై పదహారో తారీఖున. మరి ఆ యొక్క యూట్యూబ్ ఛానల్లో దగ్గర దగ్గర ఆరు వందల పైన దేవుని వాక్యాలు చెప్పాను నేను. ఆరు వందల పైనే ఉన్నాయి. రోజుకొక వాక్యం మీరు చూసినా మరి సంవత్సరం సరిపోతుంది, రెండో సంవత్సరం కూడా వస్తాయి. మరి సువార్తలు మనకున్న నాలుగు సువార్తలు, మత్తయి సువార్త, మార్కు సువార్త, లూకా సువార్త, యోహాను సువార్త. ఈ సువార్తల్లో మరి జరిగిన సంభవాలు చాలా. మరి కొన్ని కొన్ని సువార్తలకు ఒక వృత్తాంతం, లేకపోతే ఒక సంభవం, లేకపోతే ఒక కార్యం, ఒక స్వస్థత కొన్ని మూడు సువార్తల్లో ఉన్నాయి, కొన్ని రెండు సువార్తల్లో ఉన్నాయి, కొన్ని నాలుగు సువార్తల్లో ఉన్నాయి. నలుగురు కూడా రైటర్స్ రాశారు. వాళ్ళకి ఒకళ్ళొకళ్ళు పరిచయం లేకపోయినప్పటికి కూడా వాళ్ళు పరిశుద్ధాత్మ ప్రేరణ ద్వారా, ప్రభు యొక్క ఆలోచన ద్వారా అవన్నీ రాయడం జరిగింది. మరి కొన్ని అయితే ఒక మత్తయిలోనే కొన్ని, మరి మిగతా సువార్తలు ఎక్కడ లేవు, మత్తయిలోనే రికార్డ్ చేయబడినాయి. మత్తయ్య వాటిని రాయడం జరిగింది. మరి ఈ మత్తయి ఒక ట్యాక్స్ కలెక్టర్గా ఉన్నాడు. ప్రభు ఆయన పిలిచినప్పుడు ఆయన వెంబడించడం, ఆయన శిష్యుడిగా మార్చబడ్డాడు. తర్వాత ఆయన అపోస్తులుగా అయ్యి మరి ఇథియోపియా దేశంలో ఆ ప్రాంతాల్లో దేవుని సువార్తను ప్రకటించారు. తర్వాత ఆయన హతసాక్షిగా ప్రభు కొరకు చనిపోవడం జరిగింది. ఈ మత్తయి సువార్తలో ఒక వృత్తాంతాన్ని, ఇది మత్తయిలోనే ఉంది, మిగతా మార్కు, లూకా, యోహాన్లో లేదు. మరి మత్తయిలో ఉన్న కొన్ని వృత్తాంతాలు మనం చూద్దాం. తర్వాత మరి మార్కులో ఉన్న కొన్ని వృత్తాంతాలు, అట్లాగా మరి కొన్ని చోట్ల రెండు ఉన్నాయి, రెండు చోట్ల ఉన్నాయి, అట్లా కొన్ని మనం ధ్యానిద్దాం. ఈ నెలలో మరి కొన్ని యొక్క సంభవాలన్నింటిని కూడా ధ్యానించాలని పరిశుద్ధాత్మ నాకు ప్రేరేపణ ఇవ్వడం ద్వారా మీకు నేనేం చేశానంటే ఈ యొక్క విశ్వాసం గురించి కొన్ని చెప్పడం మీకు జరిగింది. ఈరోజు మత్తయి రాసిన సువార్త తొమ్మిదో అధ్యాయము, మత్తయి రాసిన సువార్త తొమ్మిదో అధ్యాయము ఇరవై ఏడు నుంచి ముప్పై ఒక్క వచనాల వరకు మనం చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథం ఉన్నవారందరూ కూడా గ్రంథాన్ని తెరవాలని ప్రభు పేట తెలియపరుస్తున్నాను. ఈ రోజుల్లో సెల్ ఫోన్లు వచ్చేసిన తర్వాత పరిశుద్ధ గ్రంథం యొక్క సేల్స్ కూడా తగ్గిపోతుందేమో. చాలామంది ఇంకా బైబిల్తో పని లేకుండా, మనకి సాఫ్ట్వేర్ ఉండాలి, హార్డ్వేర్ కూడా ఉండాలి, హార్డ్ కాపీ కూడా ఉండాలి. ఇప్పుడు సెల్ ఫోన్లో వాక్యం ఉందనుకోండి, ఆ వాక్యాన్ని ఎవరైనా దాన్ని మార్చేయడానికి చేసేయగలరు వాళ్ళు, ఎందుకంటే అది సాఫ్ట్వేర్ కాబట్టి. అక్కడ చిన్న ఒక పొల్లు కానీ చిన్న మాటని చేకూరిస్తే ఆ యొక్క సెంటెన్స్ అర్థమే మారిపోతుంది. చాలా డేంజర్ అనమాట. కాబట్టి బైబిల్ అనేది మనకు కంపల్సరిగా ఉండాలి. దీన్ని ఎవరు మార్చలేరు. ఫోన్ మార్చేయొచ్చు, ఫోన్లో ఉన్న ఆ యొక్క బైబిల్ ఆ యొక్క సాఫ్ట్వేర్ని వేరే వాళ్ళు వ్యతిరేకులు ఏమైనా చిన్న మాట యాడ్ చేయొచ్చు, లేకపోతే ఇంకొక సెంటెన్స్ కలపొచ్చు, ఏదైనా చేయొచ్చు. కానీ పరిశుద్ధ గ్రంథం ఒకసారి ప్రింట్ అయిన తర్వాత దాన్ని ఎవరు కలపలేరు, ఎవరు చేయలేరు. కాబట్టి పరిశుద్ధ గ్రంథం మనకు చాలా అవసరం. అందుకనే మరి ఎప్పుడన్నా బైబిల్ తీసుకెళ్ళలేనప్పుడు, ఎక్కడన్నా కుదరనప్పుడు, మర్చిపోయో అలాంటప్పుడు వాడొచ్చు. కానీ ఇంకా అదే పనిగా ఇంకా బైబిలే పట్టుకు అదే సెల్ ఫోన్తోనే వాడితే అది మంచిది కాదు. చదువుకుందాం. మత్తయి రాసిన సువార్త తొమ్మిదో అధ్యాయం ఇరవై ఏడు. యేసు అక్కడ నుండి వెళ్ళుచుండగా ఇద్దరు గ్రుడ్డివారు ఆయన వెంట వచ్చి, దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. మరి ఈ యొక్క తొమ్మిదో అధ్యాయంలో పైన చూస్తే చాలా అద్భుతాలు జరుగుతూ ఉంటాయి. అంతకుముందు యాయీరు కుమార్తెని ప్రభు బ్రతికించిన తర్వాత ఇంకా ఆయన వెళ్ళిపోతూ ఉన్నప్పుడంట ఇద్దరు గుడ్డివారు ఏం చేశారంట, యేసయ్య వెంట వెళ్ళారంట. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. ఈరోజు ఈ యొక్క కార్యక్రమాన్ని చూస్తున్న వారు కానీ, లేకపోతే ఈ యొక్క సమయంలో ప్రభు సన్నిధిలో కూర్చున్న వారికి ఒక ప్రశ్న. నీ జీవితంలో ఒకసారి ఒక్కసారి ఒక ఆలోచన చెయ్యి. ఒక రోజులో ఇరవై నాలుగు గంటలు ఉంటే ఇరవై నాలుగు గంటల్లో ఎక్కువ గంటలు ఎవరు వెంట నువ్వు ఉంటున్నావు? దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. ఎవరు వెంట నువ్వు ఉంటున్నావు? ప్రభు ఈ లోకంలో వస్తున్న ప్రతి సమస్యను నువ్వు జయించాలి అంటే, ఈ లోకంలో వస్తున్న ప్రతి నీకు వ్యతిరేకంగా, ఎందుకంటే నువ్వు హై వాల్యూ టార్గెట్వి, నువ్వు చాలా విలువైన దానవి. ప్రభు ఎన్నో కోట్ల మంది ఉంటే ఆ కోట్లలో నిన్ను ప్రత్యేకంగా ఎంచుకున్నాడు, ఎన్నుకున్నాడు, ఆయన సొత్తుగా నిన్ను చేసుకున్నాడు, నిన్ను తన వధువు సంఘముగా మార్చాడు, ఆయనకు ప్రియురాలుగా నిన్ను మార్చాడు. ఆయన నీ కొరకే మళ్ళీ తిరిగి రాబోతున్నాడు. నీ కొరకు ఆయన రాబోతున్నాడు. నువ్వు ఇంత విలువైన దానివని ప్రభువుకు తెలుసు, కానీ చాలామంది దేవుని బిడలకు తెలియదు. అందుకే చాలామంది దేవుని బిడలకు నువ్వు ఎంత విలువైన దానివో తెలియక అపవాది యొక్క కబంధ హస్తాల్లో పడిపోతూ ఉన్నారు. నీకు తెలియదు, కానీ సాతానుగాడికి తెలుసు నువ్వెంత విలువైన దానవో. నిన్ను ముట్టితే దేవుని యొక్క కనుగుడ్డు ముట్టినట్టు అని చెప్పి ఆయనకి తెలుసు. నిన్ను బాధ పెడితే ప్రభు బాధపడతాడని వాడికి తెలుసు. అందుకే నిన్ను నిత్యము కూడా పాడు చేయాలని, నిత్యము కూడా నీ మీద వెలుగుతున్న అభిషేకాన్ని, నీ మీద వెలుగుతున్న అగ్ని స్తంభాన్ని, అగ్ని నాలుకను ఆర్పివేసి నులివెచ్చని స్థితిలోకి నిన్ను తీసుకువెళ్ళాలని నిత్యము వాడు ప్రయత్నం చేస్తూనే ఉన్నాడు.
వాడు గర్జించు సింహం వలె ఎవరిని మృంగాలా అని తిరుగుతూ ఉన్నప్పుడు, వాడు ఒక భయంకరమైన శత్రువుని వెనక పడుతూ ఉన్నప్పుడు, తెలివి కలిగిన వాళ్ళగా, జ్ఞానవంతులుగా మహోన్నతుని చాటున నివసించడం, ఆయన వెంట వెళ్ళడం చాలా ప్రాముఖ్యమైంది. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. ఇద్దరు గుడ్డి వాళ్ళు, కళ్ళు లేవు, కానీ వాళ్ళు ఎవరు వెంట వెళ్ళారు? ఈరోజు కళ్ళుండి దేవుని సన్నిధికి రాని వారు చాలామంది. దేవుని కన్నా పనే వాళ్ళ కంటికి ఎక్కువగా కనబడుతుంది. మన విశ్వాసం గురించి ధ్యానించినప్పుడు మన విశ్వాసం అంటే మనుషుల జ్ఞానాన్ని ఆధారం చేసుకోదు, దేవుని శక్తిని ఆధారం చేసుకుంటుంది. ఈ గుడ్డి వాళ్ళు కూడా మనుషుల జ్ఞానం ఆధారం చేసుకుంటే మరి వాళ్ళు ఎట్లా ఆయన వెనక వెళ్ళారో నాకు తెలియదు, కానీ ఆయన వెంట వెళ్ళారని రాయబడి ఉంది. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. కళ్ళు లేని వాళ్ళు అయినప్పటికీ కూడా యేసయ్యను వెంబడించారు. నేను అనుకుంటున్నాను, ఈ లోకంలో నువ్వు జీవిస్తున్నప్పుడు కళ్ళు లేని దానిగానే నువ్వు బ్రతకాలి. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. శారీరక కళ్ళున్నా సరే ఈ లోక ప్రకారంగా కళ్ళు ఈ లోక సంబంధమైన వాటికి నువ్వు మూయబడాలి. ఆత్మీయ కళ్ళు తెరుచుకొని యేసయ్య వెంట నువ్వు నడవాలి. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. అందుకంట మనోనేత్రాలకి వాడు ఏం చేస్తున్నాడంట? గుడ్డితనం కలుగు చేస్తున్నాడు. దేవుని కార్యాలు చూడకుండా గుడ్డితనం కలుగు చేస్తున్నాడు. దేవుని వైపు చూస్తే నీ ముఖం వెలిగించబడుతుంది, వారు ఎన్నటికీ సిగ్గుపడరని వాడికి తెలిసి, దెయ్యంగాడికి, సాతానుగాడికి, మోసగాడికి, అబద్ధకుడికి తెలిసి దేవుని వైపు చూడకుండా నీ బలం వైపు, నీ జ్ఞానం వైపు, నీ శక్తి వైపు, నీ టాలెంట్ వైపు, నీ అందం వైపు, నీకున్న వనరుల వైపు చూస్తూ నువ్వు ఏదో సాధించాలనుకుంటున్నావు, కానీ నీ వల్ల కాదు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. దేవుని వైపు చూచే కళ్ళు కావాలి, విశ్వాసం చూచే కళ్ళు కావాలి. వీళ్ళకి కళ్ళు లేవు, కానీ ఎవరు వెంట వెళ్ళారంట? మొదటిగా ప్రభు వెంట వెళ్ళారు. ఈరోజు నీ చేతిలో ఉన్న ఆ చిన్న సెల్ ఫోన్ వెంట వెళ్ళిపోతుందా నీ మనస్సు? నీ కంటికి కనబడే ఏదో ఈ లోక ఆనందం కొరకు దాని వెంటపడి నువ్వు వెళ్ళిపోతున్నావా? ఒక్కసారి మీరు ఆలోచించాలని ప్రభు పేట నేను తెలియపరుస్తున్నాను. వీళ్ళైతే ఎవరి వెంట కళ్ళు లేవు, కానీ కళ్ళు ఇవ్వగలిగిన, బ్రతుకుని మార్చగలిగిన యేసయ్య వెంట వెళ్ళటానికి నిశ్చయించుకున్నారు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, వారు వేసిన మొదటి స్టెప్ ఎంత మంచిదో తెలుసా ఈ లోకంలో? అందుకే ఆయన చెప్పాడు, నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవం, నేనే మార్గం.
నా మార్గంలో వచ్చిన వాళ్ళు ఎవ్వరూ పాడైపోరు, నా మార్గంలో వచ్చిన వారు ఎవరూ చెడిపోరు. అందుకే ప్రభు ఏం చెప్పాడో తెలుసా? నన్ను వెంబడించండి. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దా. నా వెంట రండి. ఇద్దరు గుడ్డి వాళ్ళు యేసయ్య వెంట వెళ్ళారంట. వాళ్ళల్లో యేసయ్య దగ్గర ఏదో పొందుకోవాలని ఒక ఆశ ఉంది. ఆ ఆశను వారు ఫుల్ఫిల్ చేసుకోవడానికి, ఆ ఆశను వాళ్ళు నెరవేర్చుకోవడానికి వారు ఎంచుకున్న మార్గము, వాళ్ళు వెంట వెళ్ళే మార్గం ఎవరిని ఎంచుకున్నారో తెలుసా? యేసయ్యని ఎంచుకున్నారు. దేనికి స్తోత్రాలు చెల్లిద్దాం. ఈరోజు నువ్వు ఎవరిని ఎంచుకుంటున్నావు? ఈరోజు ఎవరి వెంట నువ్వు వెళుతున్నావు? ఒక్కసారి నువ్వు ఆలోచించాలి. ప్రభు వెంట వెళ్ళే మనస్సు నీకు కావాలి. ప్రభు వెంట వెళ్ళడం అంటే ఏంటో తెలుసా? దేవుని మందిరానికి వెళ్ళడం, ప్రతిరోజు దేవుని సన్నిధిలో కూర్చోవడం, దేవుని వాక్యాన్ని చదవడం, దేవునితో సహవాసం చేయడం, దేవుని పాటలు పాడుకోవడం, సమయం ఉంటే ప్రభుకే ప్రాధాన్యత ఇవ్వడం, ప్రభుకి నీ జీవితంలో ఉన్న ఇరవై నాలుగు గంటల్లో ఎంత సమయాన్ని నువ్వు ప్రభుకి ఇస్తావో అంత ఎక్కువగా దేవుని కార్యాలు నువ్వు చూడగలుగుతావు. నీ జీవితంలో గొప్ప గొప్ప కార్యాలు చూడాలని ఎంతో ఆశ ఉంది కదా, ఎంతో గొప్ప కార్యాలు నువ్వు పొందుకోవాలని ఆశపడుతున్నావు కదా, ఎంతో పరిస్థితులు మారాలని నువ్వు ఆశపడుతున్నావు కదా. అవన్నీ జరగాలి అంటే నువ్వు ఎవరు వెంట వెళ్ళాలి చెప్పండి? యేసయ్య వెంట వెళ్ళాలి. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. యేసయ్య వెంట వెళ్ళిన వారు తుఫాను వచ్చినా యేసయ్య తుఫాన్ని అణిచివేశాడు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. యేసయ్యను వెంట పెట్టుకుని వెళ్ళి వారు చనిపోయిన యాయిరు కుమార్తె ఏమైందో తెలుసా? బ్రతికింది. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. యేసయ్య వెంట వెళ్ళిన వారు జీవితాల్లో ఎన్నో అద్భుత కార్యాలు పొందారు. కాబట్టి నువ్వు ఎవరు వెంట వెళ్ళాలి? ఎంత అల్ప విశ్వాసులైపోతారు. ప్రభు నిన్ను పోషించలేడు అన్నట్టుగా, ప్రభు నిన్ను బ్రతికించలేడు అన్నట్లుగా, ఎప్పుడు చూసినా నీ మైండ్ ఫ్రేము, నీ ఊహ అంతయు, నీ ప్రతీది కూడా ఎలాగుందో తెలుసా? దేవుణ్ణి బాధ పెట్టే విధంగానే ఉంది. కానీ దేవుని నామానికి, అందుకే మనం చదువుతాం కదా, ఓ చిన్ననాటి నుంచి వారు ఊహ అంతయు, తలంపు నరులు ఊహ తలంపులు అన్నీ కూడా ఎలాగున్నాయంటే తెలుసా? చెడ్డవిగానే ఉన్నాయి. ప్రభువుని బాధ పెట్టేవారిగానే ఉన్నాయి. చాలామంది మనుషులు అంటే తిరుగుతూ ఉంటారు. చాలామంది అనుకుంటారు, అయ్యో వీళ్ళతో తిరిగితే రేపొద్దున్న నా జీవితాన్ని ఏదన్నా బాగు చేస్తారని, ఈ లోకంలో ఎవ్వరు నీ జీవితాన్ని బాగు చేయలేరు, ఎవరు నీ జీవితాన్ని కట్టలేరు, ఎవరు నీ కుటుంబాన్ని కట్టలేరు. ఈ లోకంలో మనుషులందరూ స్వార్థ ప్రియులు. ఇట్లా అంటే బాధపడతారేమో. పరిశుద్ధ గ్రంథంలో ఏముందో తెలుసా? ఏ మనుష్యుడు కూడా నమ్మదగిన వాడు కాదు. చాలాసార్లు మనుషుల మీద ఆధారపడిపోతాం. అబ్బా, ఈ మనిషి నా జీవితానికి ఎంత అదృష్టంగా దొరికిందనుకుంటారు. అదే మనిషి నిన్ను మోసం చేస్తుంది. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దా. హల్లెలూయా. ఈ రోజులో ఎంతో మంచి నమ్మించి మోసం చేసేవాళ్ళు ఉన్నారు, ఎంతో మంది నమ్మించి ద్రోహం చేసేవాళ్ళు ఉన్నారు. నమ్మక ద్రోహం. అందరూ కూడా ఎలాంటి వారో తెలుసా? నిన్ను వాడుకోవడానికే ప్రయత్నిస్తారు, కానీ నీ జీవితాన్ని బాగు చేయడానికి నిన్ను వాడుకుని వారి కుటుంబాలు బాగు చేసుకోవడానికి ప్రయత్నిస్తారు. అంతేగాని నిన్నుకు నీ జీవితంలో నీ వెంట ఉండి నడిచేది ఎవరో తెలుసా? ఈ లోక మనుషులు కాదు. నీ కొరకు ప్రాణం అర్పించిన నా యేసయ్యే నువ్వు ప్రాణం వదిలే అంతవరకు కూడా నీతో ఉంటాడు. నీ చెయ్యి పట్టుకుని నీ రాజ్యానికి ఆయన తీసుకెళ్ళిపోతాడు. ఈ లోకంలో మనుషులు నిన్ను వదిలేస్తారు. కాబట్టి నువ్వు యేసయ్య వెంటే వెళ్ళాలి. నీ బ్రతుకు యేసయ్యతోనే ముడిపడి ఉంది. యేసయ్య లేకుండా నీ బ్రతుకు శూన్యం, సున్నా సున్నా, ఎందుకు పనికిరావు. అందుకే ప్రభువు చెప్పాడు, నేను ద్రాక్షావల్లిని, మీరు తీగలు. ఏ తీగ నా వెంట వస్తుందో, ఏ తీగ నన్ను అంట కట్టబడుద్దో ఆ తీగ బహుగా ఫలిస్తుంది. దేనికి స్తోత్రాలు చెల్లిద్దా. హల్లెలూయా. ప్రభు లేకుండా బ్రతకడం అనేది చాలా ఎందుకు పనికి రాకుండా అయిపోతాం. ప్రభు వచ్చింది నిన్నేదో మతంలో దించటానికి లేదు, ఏదో వర్గంలో దించటానికి రాలేదు. ప్రభు ఎందుకు వచ్చాడో తెలుసా? ఓ ఆయన వెంట నిన్ను తీసుకువెళ్ళడానికి, ఈ లోకంలో ఆయన వెంట పెట్టుకుని తిప్పటానికి, పరలోకంలో కూడా ఆయనతో పాటు నిన్ను తీసుకువెళ్ళడానికి, ఆయన పక్కనే కూర్చుండబెట్టడానికి, నీదు ఆయనతో పాటు యుగ యుగాలు ఉండటం కొరకు ఆయన రాబోతున్నాడు, వెంట పెట్టుకుని తీసుకువెళ్ళ. అందుకే ఈ గుడ్డి వాళ్ళు చేసిన మంచి పని ఏంటో తెలుసా? యేసయ్య వెంట వెళ్ళారట. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దా. పక్క వాళ్ళతో చెప్పండి, యేసయ్య వెంట వెళ్ళండి అని చెప్పండి. ఎవరు వెంట వెళ్ళాలి? ఏసై వెంట వెళ్తే అందరికి రొట్టెలు దొరికినాయి. ఏసై వెంట వెళితే అద్భుతాలు చూశారు. ఏసై వెంట వెళితే ఏం జరిగిందో తెలుసా? కళ్ళు తెరవబడితే. బర్తమయి ఎవరు వెంట వెళ్ళాడు? ఎవరు వెంట వెళ్ళటానికి ఇష్టపడ్డాడు? ఓ దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. కాబట్టి మానవులు తయారు చేసిన చిన్న ఆ గ్యాడ్జెట్, ఆ సెల్ ఫోన్ అనే గ్యాడ్జెట్ వెంట వెళ్ళమాక, అది నిన్ను ముంచేస్తుంది. దేవునికి స్తోత్రాలు. మొన్న ఎవరో ఆ సెల్ ఫోన్ పెట్టుకుని జీపీఎస్ పెట్టుకున్నారు. తీరా కారు ఎక్కడికి వెళ్ళిపోయింది తెలుసా? నదిలోకి వెళ్ళిపోయింది. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. ఆ జీపీఎస్ వాళ్ళకి దారి చూపించాలి. ఆ చీకట్లో ఆ జీపీఎస్ చూపిస్తుంది కదా అని ఫాస్ట్గా తోలుకుంటూ వెళ్ళిపోతే వాళ్ళు వెళ్ళి పెద్ద నదిలో పడిపోయారు. ఆ జీపీఎస్ కూడా వాళ్ళకి దారి చూపించాలి. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం.
ఈ లోకంలో మానవులు సృష్టించిన ఏ జీపీఎస్ కూడా నీ గమ్యస్థానానికి చేర్చుద్దో లేదో నాకు తెలియదు, ఒకవేళ తీసుకెళ్ళొచ్చేమో నాకు తెలియదు. కానీ నా యేసయ్య జీపీఎస్ మాత్రం, నా యేసయ్య నిన్ను పట్టుకుంటే మాత్రం కాలు జారకుండా పడిపోకుండా నిన్ను గమ్యస్థానానికి చేర్చగలడు. ఆయన పేరే నజరేయుడైన యేసు. ఇది మతం కాదు, నిన్ను గమ్యస్థానానికి చేర్చే ఏకైక మార్గం. దేవునికి స్తోత్రాలు చెల్లి. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి నువ్వు ఎవరు వెంట రావాలి? యేసయ్య వెంట వెళ్ళాలి. ఎవరు వెంట వెళ్ళాలి? ఆ రోగం వెంట వెళ్ళిపోతుంటారు కొంతమంది పాపం. రోగం ఎలా చెప్పితే దాంతో మాటే వింటారు. రోగం బాగాలేదంటే నోట్లోంచి ఏమొచ్చింది? బాగాలేదు బాగాలేదు. అంతేగాని నేను యేసయ్య వెంట ఉంటే యేసయ్య వెంట రోగాలు వచ్చినట్లు ఎక్కడన్నా చూసారా మీరు? దేవునికి స్తోత్రాలు. యేసయ్య వెళితే రోగాలు పోయినాయి, కానీ యేసయ్య వెంట రోగాలు వచ్చినాయా? రోగగ్రస్తులు వచ్చినా కానీ అన్నిటినీ వదిలిపోయినాయి. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దా. నువ్వు యేసయ్య వెంట వెళితే దేవుడు నిన్ను ఆరోగ్యంగా కూడా ఉంచుతాడు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దా. కాబట్టి ఎవరు వెంట వెళ్ళాలి? నువ్వు ఎవరు వెంట వెళ్ళాలి? ఈ గుడ్డి వాళ్ళు ఎవరు వెంట వెళ్ళారు? ఆ తర్వాత చదువుదాం. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. ఆయన దావీదు కుమారుడు మమ్ము వెంట వెళ్ళడమే కాదు, ఆయన కనికరం కొరకు వాళ్ళు ఏం చేశారంట? ప్రార్థించారు. మంచిదే మందిరానికి వస్తున్నావు, మంచిదే దేవుని పని చేస్తున్నావు, వాయిద్యాలు వాయిస్తున్నావు, లైవ్లు పెడుతున్నావు, ఓ దైవ సేవకులకి ఎంతో ఉపకారంగా ఉంటున్నావు, అంతటితో సరిపోదు. ఏం చేయాలి? దేవుని కనికరం కొరకు నువ్వు వేడుకోవాలి. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా. వాళ్ళు ఆయన వెంట వచ్చారు. వెంట వచ్చినంత మాత్రాన ఆగిపోలేదు. వాళ్ళు ఏం చేశారో తెలుసా? ఆయన కనికరాన్ని, ప్రభువా మమ్మలను కనికరించుమని చెప్పి కనికరాన్ని వేడుకున్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మన దేవుడు కనికరించే దేవుడు. చాలాసార్లు దేవుడు మన దృష్టిలో ఎలాగుంటాడో తెలుసా? ఈరోజు ప్రార్థన చేయకపోతే ఆయన చాలా గుర్రుగా కళ్ళు పెద్దగా చేసి పళ్ళు కొరుకుతూ నీ ఎంక చూసి వచ్చావా ఇప్పుడు రా నీ పని చెప్తాను అంటాడు అనుకుంటున్నారు. అలా అన్నాడు ప్రభు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దా. నిన్ను చూడగానే ఎంతో ప్రేమ కలుగుద్ది. తప్పిపోయిన కుమారుడు తిరిగి తండ్రి దగ్గర ఆస్తి తీసుకుని వెళ్ళి ఓ చెడు వ్యసనాలలో చెడు స్నేహితులతో పాడు చేసుకుని ఇంటికి వస్తూ ఉంటే, ఇంకా కొడుకైతే మా నాన్న ఏమనుకుంటాడో, తండ్రికి ఒక కొడుకులాగా అనిపించుకోకూడదు, పనివాళ్ళు ఒక పనివాడుగా చేరతానని అనుకుంటూ వస్తూ ఉంటే, తండ్రి అయితే ఒక్క మాట కూడా ఏ గుర్రు కాదు, ఏ కోపం కాదు, ఏ పళ్ళు కొరకలా, ఏ కళ్ళు పెద్ద చేయాల, తిక్కనిగిందా, బుద్ధొచ్చిందా, నన్ను వదిలేళ్తే నీకేముందో తెలిసిందా, నీ అవతారం చూడు ఎలాగైందో, నువ్వు ఎలాగైపోయి నీ బతుకు చూడని ఎంత మాత్రం నిందించలేదు. కానీ ఆయన చూడగానే ఒక్కసారి కనికరం ఉప్పొంగింది. తీసుకువెళ్ళి ఊహించిన దానికన్నా అత్యధికంగా ఆయన పట్ల దేవుడు ఆయన తండ్రి చేశాడు. దేవునికి స్తోత్రాలు చేయాలి. హల్లెలూయా. మన ప్రభు నిన్ను చూడగానే కనికరం ఆయనకి. నువ్వు కన్నీరు కారిస్తే, లాజరు చనిపోయి సమాధిలో పెట్టినప్పుడు, రోజు ఆ బేతనియా వెళ్ళినప్పుడు వాళ్ళ ఇంటికి వెళుతుండేవారు. ప్రభు మరియ ఏడుస్తూ, మార్త ఏడుస్తూ ఉంటే వాళ్ళని చూసి ప్రభు కూడా ఏం చేశాడో తెలుసా? కన్నీరు కార్చాడు వాళ్ళ ఏడుపులు చూసి. నిజమే, ఒకప్పుడు మనం కన్నీరు కారుస్తూ ఉన్నప్పుడు, అనుకోని సంఘటనలు మన జీవితంలో జరిగినప్పుడు ప్రభు కూడా మనతో పాటు ఏం చేస్తాడో తెలుసా? అయ్యో నా బిడ్డ బాధపడుతుంది. అందుకే తమ ఆలోచనలు అనుసరించి చెడు మార్గంలో తిరుగుతున్న ప్రజల వైపు దినమెల్లా, అయ్యా నా వెంట రాకుండా తిరుగుతున్నావా, నా వెంట రాకుండా నీ ఇష్టానుసారంగా బ్రతుకుతున్నావా, నా వెంట వస్తేనే నీకు మేలయ్యా, నా వెంట వస్తేనే నీకు భద్రత అయ్యా, నా వెంట వస్తేనే నీకు కనికరమయ్యా, నా వెంట వస్తేనే నీ దయ పొందుకుంటావయ్యా అని చెప్పి ప్రభు చెప్తుంటే చాలామంది ప్రభు మాట వినకుండా ఇష్టానుసారంగా బ్రతుకుతున్నారు. చాలామంది పెడచెవును పెడుతున్నారు, జీవజల ఊటను విసర్జిస్తూ ఉన్నారు. దేవుడు బద్దలైపోయి ఓ నీళ్లు నిలవని తొట్లను తొలిపించుకుంటూ ఆయన హృదయానికి ఎంతో బాధకరంగా జీవిస్తున్నారు. ఈరోజు ఏ పరిస్థితుల్లో నువ్వు ఉన్నావు, ప్రభు నీ మీద కనికరం చూపించగలడు. ఆయన వీళ్ళు అడుగుతున్నారు ఏమనో తెలుసా? అయా మమ్ములను కనికరించవా, మాకు కళ్ళు లేవు నాయనా, కళ్ళు లేకపోయినా నీ వెంటే వస్తున్నామయ్యా, ఓ మమ్మల్ని కనికరించయ్యా, నిన్ను చూడలేని స్థితిలో ఉన్నామయ్యా, నువ్వు ఎలాగుంటావో మాకు తెలియదయ్యా, అయ్యా మమ్మల్ని కనికరించయ్యా, ఓ లోకం ఎలాగుంటుందో మాకు తెలియదయ్యా, కళ్ళు లేని స్థితిలో ఉన్నావు, నీ కార్యాలు చూడలేని స్థితిలో ఉన్నావు, కనికరించవా అని అడుగుతున్నారు వాళ్ళు. నిజమే, మన జీవితంలో ప్రభు నమ్ముకుని కూడా ప్రభు కార్యాలు లేని స్థితిలో ఈ గుడ్డి వాళ్ళలాగా నువ్వు ఉన్నావేమో. దేవుని కనికరం అడగాలి. దేవునికి స్తోత్రాలు. అయ్యా ఎంతకాలం నీ సన్నిధిలో సాగుతున్నాను, నా దరిద్రత పోలేదయ్యా, నా భక్తిలో మార్పు రాలేదయ్యా, ఇంకా నాలో లోక నియమం కనబడుతుందయ్యా, నాలో అసూయ కనబడుతుందయ్యా, నాలో ద్వేషం కనబడుతుందయ్యా, నాలో ఎవరన్నా పైకొస్తే ఓర్చుకోలేని స్థితి ఉందయ్యా, నీ మీద ఆధారపడలేని స్థితి నాలో కనబడుతుందయ్యా, నన్ను కనికరించు, నా కళ్ళు తెరువు నాయనా, నిన్ను చూసే కళ్ళు నాకు తెరువు, నీ శక్తిని అనుభవించే కళ్ళు నాకు తెరవు అని ప్రభు దగ్గర అడగాల్సిన బాధ్యత. ప్రభు పాదాలు పట్టుకుంటేనే నీ కళ్ళు తెరవబడతాయి. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దా. పక్క వాళ్ళతో చెప్పండి ప్రభు కనికరాన్ని. ఆ ప్రత్యక్ష గుడారం మీకు చెప్పాను కదా, ఆ కరుణాపీఠం దగ్గరికి వెళ్ళినప్పుడు దేవుని కనికరం మీ మీదకు వస్తుంది. కాబట్టి కనికరం రావాలి అంటే ప్రభు యొక్క అతి పరిశుద్ధ స్థలములో నువ్వు నిలబడాలి. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దా. వారు రెండో మాట ఏమన్నారో తెలుసా? కనికరించమని కనికరం కొరకు వేడుకున్నారు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. దావీదు కుమారుడా మమ్ములను కనికరించమని కేకలు వేసరి. ఆయన ఇంట ప్రవేశించిన తరువాత ఆ గుడ్డివారు ఆయన యొద్దకు వచ్చారు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. వాళ్ళు వెంట రావటమే, అడగటమే కాదు, యేసయ్య యొద్దకు వచ్చేసారంట. నేను అనుకుంటున్నాను, యేసయ్య యొద్దకు ఎలా వచ్చి ఉంటారు కళ్ళు కనపడినోళ్ళు? ఇప్పుడు నా కళ్ళు కనపడట్లేదు, యేసయ్య యొద్దకు ఎలా వచ్చారు వాళ్ళు అంటే ఏంటో తెలుసా? వాళ్ళు యేసయ్య స్వరాన్ని విన్నారు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దా. ప్రభు సన్నిధిలో నువ్వు కూర్చుంటే నీకు వినపడేది ఏంటో తెలుసా? ఒకవేళ నీ కళ్ళు కనపడకపోయినా వాళ్ళు చెవిటి వాళ్ళని రాయలా, గుడ్డి వాళ్ళే. వాళ్ళ చెవులు పనిచేస్తానే. గుడ్డి వాళ్ళు ఎలాంటి వాళ్ళు? నాకు ఒక ఫ్రెండ్ ఉన్నారు, ఆయన ఇప్పుడు కేబిన్ కాలేజీలో ఇంగ్లీష్ లెక్చర్గా పనిచేస్తున్నట్టున్నారు, ఇంకా ఉన్నారో లేరో తెలియదు. చాలా సంవత్సరాలు, పది సంవత్సరాల, పది కాదులేండి, ఒక ఏడెనిమిది సంవత్సరాల తర్వాత ఒక చోట ఆయన చూశాను. నేను వెళ్ళి డేవిడ్ అన్నాను. అనగానే ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో సుధా ఎలా ఉన్నావు అన్నాడు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దా. ఎన్ని సంవత్సరాలైనా నా వాయిస్ ఏం చేశాడు తెలుసా? గుర్తుపట్టేశాడు. వాళ్ళ చెవులు చాలా షార్ప్గా ఉంటాయి. అంటే వీళ్ళు యేసయ్య యొద్దకు వచ్చారంటే యేసయ్య యొద్ద రావటానికి వారికి నావిగేషన్ ఏంటో తెలుసా? ఆ స్వరం. వాళ్ళకి యేసయ్య స్వరాన్ని వాళ్ళు విన్నారు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దా. హల్లెలూయా. దేవుని స్వరం వినలేని స్థితిలో ఉన్నావు. ఒకరోజు ఒక వీడియో చూశాను, గొర్రెలన్నీ ఉన్నాయి. ఆ గొర్రెలు పరిపాలించే లేకపోతే పాలించే కాపరి వచ్చి వాటిని పిలవగానే అవన్నీ కూడా ఆయన దగ్గరికి వచ్చేసినాయి. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దా. మనిషి మాత్రం దేవునికి లోబడలేని ఎంతో భయంకరమైన స్థితిలో ఉన్నాడు. దేవునికి స్తోత్రాలు చెల్లి. ఒకసారి ఆలోచించండి, దేవుని స్వరం వినే గుణం ఉందా? ఈ గుడ్డి వాళ్ళు వెంబడించారు. రెండోది ఏం చేశారో తెలుసా? ఆయన కనికరం కొరకు మొర్ర పెట్టారు. మూడోది ఏం చేశారు? ఆయన యొద్దకు వెళ్ళారంట. ఎలా వెళ్ళారో తెలుసా? ఆయన ఎక్కడ కూర్చున్నాడో ఆ స్వరం విని, ఒకవేళ యేసు ప్రభు వారికి ఎంతో జనాలు వెనక వెళ్తున్నారు, అలాంటి సమయంలో కూడా ఆయన స్వరాన్ని పసిగట్టి ఆయన ఎక్కడున్నారో అక్కడికి వెళ్ళారు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. ఈరోజు ఆయన స్వరం వినే స్థితిలో నువ్వు ఉన్నావా లేదా ఒక్కసారి జ్ఞాపకం. చాలామందికి చెవుల్లో దెయ్యమే చెప్తా ఉండి, ఎప్పుడు దెయ్యం మాటలు వస్తానండి. ఒక్కటి ప్రోత్సహించే మాట, ఎదుటి వాళ్ళని నిలబెట్టే మాట, ఎప్పుడు చాడీలు వాళ్ళ మీద వీళ్ళ మీద చెప్పితే కానీ వాళ్ళకి ఎంత ఆనందం అంటే ఈ రోజుల్లో ఎవరి మీద ఏదైనా చెప్పి ఎంత ఆనందపడిపోతుంటారు. ఆఖరికి నరకానికి పోతావు. చాడీలు చెప్పేది ఎవరో తెలుసా?
వెనక మాట్లాడేది ఎవరో తెలుసా? అపవాదే. ఎప్పుడు సహోదరుల మీద వాడు నేరాన్ని మోపుతూ ఉంటాడంట. నేరాలు చెప్పేది ఎవరో తెలుసా? సైతాను. దేవునికి స్తోత్రాలు. దేవుని బిడ్డవని చెప్పి నీ కళ్ళు మూతపడి కనికరం లేక ఇంకా నువ్వు స్వరం వినకుండా దెయ్యంతో బ్రతుకుతూ ఉంటే ఎంత మాత్రం కూడా నీకు ఉపయోగము లేదు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. చూడండి, తర్వాత ఆయన యొద్దకు వచ్చారంట. యేసు, నేను ఇది చేయగలనని మీరు నమ్ముచున్నారా? దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. రోజు ప్రార్థించుకోవడం ద్వారా ఇది చేయగలనని నువ్వు నమ్ముతున్నావా? ఏమోనయ్యా, ఏమో కొంచెం డౌట్గా ఉంది నాకు, నువ్వు చేస్తావో లే, పాస్టర్ గారి కంటే చేస్తావు, వాళ్ళకిళ్ళకి చేస్తావు కానీ నాకు కొంచెం ఏమో. ఎంత అల్ప విశ్వాసం, ఎంత అపనమ్మకం. మీరు గుడ్డి వాళ్ళే, నా వెంట వచ్చారు మంచిదే, నన్ను పిలిచారు, నా కనికరం కోరుకున్నారు మంచిదే, నా స్వరం విని నా దగ్గరకు వచ్చారు మంచిదే. ఇప్పుడు ప్రశ్న, ఒక ప్రశ్న, ఆ ప్రశ్న వాళ్ళకి వింతగా ఉండొచ్చు. ఇంత దాకా వచ్చారు కదా, నేను చేయగలను నమ్ముతున్నారా? ఆయన అంటాడు, నేను సర్వ శరీరులకు దేవుడను, నాకు అసాధ్యమైనది ఏదైనా.